యేసు ప్రభు సిలువకు వెళుతూ ఉండగా కొన్ని అమూల్యమైన మాటలు పలికారు. ఆ మాటల మీద సందేశాలు ఇవ్వమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారు. అంశం మీరు రాసుకోండి. సిలువ మార్గములో యేసుక్రీస్తు ఆధ్యాత్మిక ఆదేశాలు. ఆదేశాలు అన్నమాట మీరు గమనించండి. సిలువ మార్గములో వెళ్తుండగా యేసు ప్రభు తన శిష్యులకు, తక్కిన వారికి అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని అమూల్యమైన ఆదేశాలు ఇచ్చారు. అవి మనము ధ్యానించనై ఉన్నాం. ఒక్కొక్క ఆదేశము ప్రియులరా చాలా భావగర్భితమైనది, నిగూఢమైన సత్యాలు ఉన్నాయి. వినండి, ఆ ఆదేశాలు మనము పాటించగలిగితే రక్షణలో ఉన్న అత్యున్నతమైన ఆశీర్వాదాలు పొందగలుగుతాం. ఎప్పుడూ కూడా రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు ఆదేశాలు పాటించడం ద్వారానే వస్తాయి, ఊరికనే రావు అని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. సో ఏడు ఆదేశాలు మీకు ఇస్తాను. ఆ ఏడు కూడా వినడం మాత్రమే కాదు, పాటించడానికి మనము ప్రయత్నము చేద్దాం. సో యేసు ప్రభు సిలువ మార్గంలో ఇచ్చిన మొదటి ఆదేశము ఆతిథ్యము సిద్ధపరచుడి అను ఆదేశం. లూకా సువార్త ఇరవై రెండు పదకొండవ వచనం, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు విడిది గది ఎక్కడనని బోధకుడు నిన్ను అడుగుచున్నాడని ఇంటి యజమానితో చెప్పుడి. పదిహేనవ వచనం, అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడితేనే. ఏమంటున్నారు ఇక్కడ యేసు ప్రభు? మీరు ఒక ఇంటికి వెళ్ళండి, ఆ ఇంట్లో ఉన్న మేడ గదిని అడగండి. అది విడిది గది, గెస్ట్ రూమ్. ఆ గెస్ట్ రూమ్లో మనము ఈ పస్కా విందును ఆచరిద్దాం. వాళ్ళు అలాగే వెళ్ళారు. ఒకని ఇంట్లో ఒక అద్భుతమైన చక్కగా అమర్చబడి అంత శుభ్రంగా ఉన్న ఒక మేడ గదిని వారు కనుగొన్నారు, దాన్ని ఏర్పరిచారు. మరి యేసు ప్రభు శిష్యులతో అక్కడికి వెళ్ళి ఆ మేడ గదిలో, వినండి ప్రియులరా, ఆ పస్కాను భుజించారు. అక్కడ పదిహేనో వచనం అంటారు చూడండి, ఈ పస్కాను భుజించుటకు నేను బహుగా ఆశపడి ఉన్నాను. ఏంటంటే ఇక్కడ ఆ మేడ గదిలో నాకు ఒక ఆతిథ్యము కావాలి, హాస్పిటాలిటీ కావాలి. అలాగే ఆ వ్యక్తి ఆ గదిని యేసు ప్రభువుకి ఇచ్చాడు. అక్కడ యేసు ప్రభు అద్భుతమైన ఆతిథ్యాన్ని ఆయన పొందారు, శిష్యులకు కూడా ఇచ్చారు. ఈ పదిహేనవ వచనములో ఏమంటున్నారండి యేసు ప్రభు? పస్కా విందు మీతో భుజించుటకు నేను మిక్కిలి ఆశపడి తిని. ఏంటండి ఈ పస్కా? ఓల్డ్ టెస్ట్మెంట్లో మనం చూస్తే ప్రియులరా, ఇశ్రాయేలు ప్రజలను మోషే బయటికి తెచ్చేటప్పుడు ఎన్నో తెగుళ్ళు వచ్చాయి. అందులో ఒకటి మరణదూత. అది చాలా భయంకరమైన దూత అన్నమాట. ఆ ఐగుప్తులో ఉన్న ఐగుప్తుల ప్రథమ ఫలం కుమారులను చంపేసే మరణదూత. అది ఎటనే వెళ్ళిపోద్ది, చివరికి ఈ యూదుల ఇళ్లలో కూడా వచ్చేస్తుంది. అందుకు దేవుడు అన్నాడు, ఒక పశువును వధించి గుమ్మం మీద దాని రక్తాన్ని నువ్వు రాయి. అప్పుడు ఈ మరణదూత వచ్చినప్పుడు ఆ రక్తమును బట్టి దాటుకొని వెళ్ళిపోవును, ఆ మరణము యూదా ప్రజలైన నా ప్రజలకు రాదు. ఏంటంటే ఇక్కడ పాస్ ఓవర్ అంటే విడుదల, విమోచన. పాస్ ఓవర్ అంటే సంరక్షణ. అలాగే జరిగింది కదా. మరి ఫరో కొడుకు కూడా చచ్చిపోతే అది టెన్ కమాండ్మెంట్స్లో చూసినప్పుడు నిజంగా అది ఎంత గ్రాఫిక్గా ఉంటుందండి. ఆ నేల మీద నుంచి ఒక పొగలాగా వచ్చేస్తుంది అనమాట మరణదూత. చివరికి ఆ ఫరో కొడుకన ఆవరించినాడు, చచ్చిపోతున్నాడు. ఇంకా ఫరో తీసుకెళ్ళి ఆ ఐగుప్తి దేవత దగ్గర అలా పెడతాడు కాపాడమని. అదేం కాపాడలేదు. పస్కా, ఈరోజు ఆ పస్కాని యేసు ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్నారు, విడుదల. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు ప్రియులరా, యేసు ప్రభువే మన పస్కా బలిపశువు. He is the paschal lamb. సిలువలో ఆయన కార్చిన పరిశుద్ధమైన రక్తం అదే మనకు పాస్ ఓవర్, అదే మనకు ప్రొటెక్షన్, అదే మనకు లిబరేషన్. అందుకే మత్తయి ఇరవై ఇరవై ఎనిమిదవ వచనములో యేసు ప్రభు దీన్ని ఎంత స్పష్టంగా చెప్పారో చూడండి. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెనని చెప్పాను. విమోచన క్రయధనం, ర్యాన్సమ్. సిలువలో యేసు ప్రభు కార్చిన ఆ రక్తము ద్వారా ఒక వెల చెల్లించారు. అదే శిక్ష, పాపానికి శిక్ష. సో ఆ పాపానికి ఆయన శిక్ష చెల్లించారు గనుక వినండి ప్రియులరా, ఆ సిలువ సిలువ రక్తము, యేసు ప్రభు సిలువలో అర్పించిన తన పరిశుద్ధమైన శరీరము మనకు విమోచన క్రయధనం, విమోచన, లిబరేషన్, ఫ్రీడమ్. ప్రియులరా, ఈరోజు ఇదే మనకు సందేశం. ఇక్కడ ఆతిథ్యం అన్న మాట నేను ఎందుకు వాడానంటే చెప్తాను. వారు యేసు ప్రభువుకు ఒక మేడగది ఎలాగ ఏర్పాటు చేసి ఆతిథ్యం ఇచ్చారో, మన జీవితాల్లో మనము ఒక మేడగదిని ఏర్పాటు చేసి ఆయనకు మనం ఒక విడిది గదిని ఇవ్వాలి. అక్కడేమవుతుంది? యేసు ప్రభు మళ్ళా ఈ పస్కా విందంతా కూడా మళ్ళా ఒకసారి రిపీట్ చేస్తారు. మన జీవితాల్లో ప్రతిరోజు రిపీట్ చేస్తారు. రిపీట్ చేసి ఏం చేస్తారు? లిబరేషన్, విడుదలిస్తారు. సో రక్షణ జీవితంలో మనందరికీ తెలిసిందే. మరి పౌలు అంటాడు, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షణ పొందుతున్న మనకు అది దేవుని శక్తి. ఇది రక్షణ అంటే విమోచన, the power of the cross. రక్షణ పొందుతున్న జీవితకాలం అంతా రక్షణ పొందుతూనే ఉండాలి, అంటే విమోచింపబడుతూనే ఉండాలి, విమోచన పొందుతూనే ఉండాలి. ఎలాగా? యేసు ప్రభు శిలువ రక్తము ద్వారా, సిలువలో ఆయన చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రియులరా, ఈరోజు రక్షణ జీవితంలో ఎన్నో రకాలుగా విడుదల పొందాం, కానీ జీవితకాలం అంతా ఏదో ఒక రకంగా విడుదల పొందుతూనే ఉండాలి. ఎప్పుడు వస్తుందా విడుదల? చివరిలో చెప్తా మీకు మళ్ళీ, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మేడగదిని ఏర్పాటు చేయాలి, గెస్ట్ రూమ్ని ఏర్పాటు చేయాలి. రక్షణ జీవితంలో ప్రతిరోజు ఆ మేడగదిలోకి వెళ్ళాలి యేసు ప్రభుతో. అక్కడ మళ్ళా ఇదంతా యేసు ప్రభు ఒక చక్కని దృశ్యంగా మనకు చూపిస్తారు. ఆ పిమ్మట విడుదల వచ్చును. మరి రక్షణ జీవితంలో మనం ఆలోచన చేస్తే ప్రియులరా, ఒక్కొక్కరి జీవితంలో ఏదో ఒక విడుదల కొరకై మనం ఎదురు చూస్తున్నాం, ఏదో ఒక లిబరేషన్ కొరకై ఎదురు చూస్తున్నాం, ఏదో ఒక విముక్తి కొరకై ఎదురు చూస్తున్నాం.
అది ఏ విడుదలో వ్యక్తిగతంగా మనకే తెలుసు, అందరికీ తెలియకపోవచ్చు. ఇది వ్యక్తిగతంగా. సో మీరు ఆలోచన చేయండి, ఏంటి నా జీవితంలో నన్ను బంధించింది, నేను దేనికి ఇంకా బంధితుడును అయ్యాను, బంధితురాలునయ్యాను? విడుదల రావాలి. ఇదండి రక్షణలో ఎంత విడుదల వస్తే రక్షణ అంత అద్భుతంగా ఉంటుంది. ఎంత విడుదల వస్తే రక్షణలో అన్ని ఆశీర్వాదాలు మీరు నేను పొందగలుగుతాం. సో మీరు ఆలోచన చేయండి. There's one area where you want to be liberated. Something has caught you, బంధించేసింది. చాలా విషయాల్లో మనం ఆలోచన చేసాము విడుదల పొందామని, కానీ ఎందుకో రావడం లేదు. ఆ బంధకం అలాగనే కొనసాగుతూ ఉన్నది. మరి ఆ బంధకం విడుదల పొందాలి అని అంటే ఏంటండి సూత్రం? మేడగది. ఆ మేడగదిలో నా ప్రాణాన్ని అనేకులకు విమోచన క్రయధనముగా నేను అర్పిస్తున్నాను, విమోచన. సో ఏ విషయములో విమోచన కావాలో మీరు ఆలోచన చేసుకోండి, నేను ఆలోచన చేసుకుంటున్నాను. మరే నో ప్రాబ్లం, ప్రభు ఇస్తారు, ఆ విమోచన ఇస్తారు. వినండి, ఈ విమోచన అన్నది సిలువ శక్తి ద్వారానే రావాలి, సిలువ రక్తము ద్వారానే రావాలి. ఆ సిలువ రక్తము ఆ మేడగదిలో విడుదలవ్వాలి. ఎలా విడుదలవుతుందో మీకు నేను చెప్తాను. కానీ బైబిల్ ప్రకారం కొన్ని మనం చూద్దాం ప్రియులారా. అందరికీ జీవితంలో ఒకటి మాత్రము ఏదో ఒక రకంగా కనబడుతూనే ఉంటుంది చూడండి, నిర్జీవ క్రియల నుండి విడుదల పొందాలి. డెడ్ వర్క్స్ అని ఉంటుంది ఇంగ్లీష్లో. హెబ్రీ తొమ్మిది పద్నాలుగు మనం చూస్తే యేసు ప్రభు శిలువ రక్తం ఏం చేస్తుందో చూడండి. అక్కడ నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్న క్రీస్తు యొక్క రక్తం నిర్జీవ క్రియలను విడిచి జీవముగల దేవుణ్ణి సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. The blood of Jesus will cleanse our hearts from all dead works. నిర్జీవ క్రియలు. ఆ నిర్జీవ క్రియలన్నీ ఒక మాటలో చెప్పాలంటే ఆజ్ఞాతిక్రమము, లేకపోతే పాపం. ఎస్, రక్షణ జీవితములో మీరు నేను ముందుకెళ్తూ ఉండగా ఎన్నెన్నో పాపాలు జయించేస్తూ ఉన్నాం దేవుని మహాకృపను బట్టి. కానీ ఏదో ఒకటి చుట్టుకుంది, వదలటం లేదు, జిడ్డుగా పట్టుకుంది.
ఆలోచన చేసుకోండి. అది గర్వం కావచ్చు, ద్వేషం కావచ్చు, అసూయ కావచ్చు, పగ కావచ్చు, ప్రతీకారము కావచ్చు. It could be anything. ఇవన్నీ సిలువ రక్తము ద్వారా విడుదల రావాలి. ఇవన్నీ నిర్జీవ క్రియలు. నిర్జీవ క్రియలు అంటే అర్థం ఏంటంటే ఆ క్రియలు మనల్ని నిర్జీవింపజేస్తాయి. They make us dead. ఆలోచన చేసుకుందాం, ఏ నిర్జీవ క్రియ నుండి ప్రభు మనల్ని విడిపించాలి? ఇంకో అనారోగ్యము నుండి విడుదల, సిక్నెస్. యేసు ప్రభు సిలువలో కార్చిన ఆ రక్తం అద్భుతమైన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థతనిస్తుందండి. Healing from sickness. Jesus is still in the business of healing sickness. Jesus is still in the business of doing miracles. వాక్యం నూట మూడవ కీర్తన మూడవ వచనం, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సంకటములంటే సిక్నెస్. యేసు ప్రభు ఇంకా అద్భుతాలు చేసే దేవుడు, భయంకరమైన రోగాల నుండి స్వస్థపరిచే దేవుడు. ఇంట్లో కానీ మీలో కానీ ఎవరిలో అయినా కానీ you need that healing from that sickness. అది ఫిజికల్ కావచ్చు, ఎమోషనల్ కావచ్చు. That's possible. ఆ విడుదల ఎక్కడ వస్తుంది? మేడగదిలో వస్తుంది. నిర్జీవ క్రియల నుండి విడుదల ఎక్కడ వస్తుంది? మేడగదిలో వస్తుంది. ఇంకో కీర్తనలు ముప్పై నాలుగు పదిహేడవ వచనం మనం చూస్తే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును, ఆయన శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఎస్, రక్షణ జీవితంలో శ్రమలు ఉన్నాయి. అది మనుషుల ద్వారా రావచ్చు, దుష్ట శక్తుల ద్వారా రావచ్చు, మన సొంత తప్పుల ద్వారా రావచ్చు, ఇతరులు చేసే తప్పులు కావచ్చు. ఏదో ఒక ప్రాబ్లం ఉంది, ఏదో ఒక సమస్య ఉంది, ఏదో ఒక శ్రమ ఉన్నది. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఎవరన్నా అంటారండి నా లైఫ్లో ఏ శ్రమ లేదండి, మేము అంతా ఎక్సలెంట్ అంటారు ఎవరన్నా? అంత శ్రమలన్నీ వాడికేండి, నాకేమి లేవంటారా? అలా చెప్తే రివర్స్ అన్నీ నాకే ఉన్నాయి వాడికి లేవంటారు. అయితే ఆ విడుదలకు యేసు ప్రభు ఏమడుగుతున్నారండి? ఒక విడిది గదిని అడుగుతున్నారు. Where is the guest room? Where is the guest room? ఎప్పుడు మర్చిపోకండి, యేసు ప్రభువునకు మన హృదయాలే గెస్ట్ రూమ్.
Our hearts are the guest room for Jesus. వినండి, ప్రకటన మూడవ అధ్యాయం ఇరవై వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసినెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. ఆ మాటలు ఎంత ప్రాముఖ్యం వినండి ప్రియులారా. ఏమన్నారు యేసు ప్రభు? నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను, నాతో కూడా అతడు. ప్రతిరోజు కూడా మన హృదయాలు అన్న విడిది గదిని యేసు ప్రభువుకు తెరవాలి. అందులోనికి ఆయనను రానివ్వాలి ఒక అతిథిగా. వినండి, అతిథిగా రానిచ్చి అక్కడ అంటారు చూడండి యేసు ప్రభు, అతనితో నేనును అంటే హృదయాల్లో యేసు ప్రభువునకు ఈ అతిథి గదినిచ్చి యేసు ప్రభువుని రానిచ్చి, వినండి, ఆ యేసు ప్రభువుతో మన హృదయాల్లో ఆయనతో సాంగత్యము చేయాలి. Fellowship with Jesus. అతనితో నేనును అతడు నాతోను, ఆ రెండు కలిసినప్పుడే భోజనం వస్తుంది, బయటికి రాకపోతే రాదు. ఎంత గొప్ప సత్యమండి. Fellowship with Jesus in our hearts every day. దాన్ని కమ్యూనియన్ అన్నాం. కమ్యూనియన్ అంటే చాలా లోతైన సన్నిహితమైన సహవాసం, ఆషామాషి సహవాసం కాదు. యేసుప్రభుని హృదయంలో చేసి హాయ్ జీసస్ అని చెప్పి పారిపోవడం కాదు. నా ఇలాగంటున్నారు చాలామంది, హాయ్ జీసస్ అని వెళ్ళిపోతున్నారు. No spending time with him in fellowship. ఆ మేడగదులు వాళ్ళు ఏం చేశారండి? యేసు ప్రభువుతో ఉన్నారు, యేసు ప్రభువుతో సహవాసము చేశారు. అప్పుడు కదా యేసు ప్రభు అన్నారు, ఈ రక్తము ఈ శరీరము అనేకులకు చిందింపబడుతున్న విమోచన క్రయధనమని. ఎస్, చాలా సింపుల్. రక్షణ జీవితంలో ప్రియులను మనము హృదయాలు ప్రభువుకు తెరుద్దాం. ఇక్కడ ఇంకో మాట కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు. మన హృదయాల్లో ఉన్న అతిథి ఎవరు? జీససా లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా అని అంటాము. కానీ ఎక్స్రే తీస్తే ఇంకెవరో కనబడతారు అక్కడ. ఎక్స్రే తీయాలా?
ఆ ఎక్స్రేలో ఏమేం కనబడతాయి? అయితే మన ఉద్యోగం కనబడుతుంది, లేకపోతే మన స్నేహితులు కనబడతారు, లేకపోతే మనకిష్టమైన ప్రోగ్రామ్స్ కనబడతాయి. నీ హృదయాన్ని ఎవరైతే ఏళ్తారో వారే నీ అతిథి. So is Jesus the guest in our house? అంటే మన ఇంటికి ఎవరన్నా గెస్ట్ వస్తే మనము ముందు మనకు సేవలు చేసుకొని గెస్ట్కి తర్వాత చేస్తామా? మరి గెస్ట్ అంటే ఏంటండి? Giving priority to Jesus. Yes, never forget about it. ఇదేదో వింటున్నాము, విన్నదే కదండి ఇదన్నో. Give priority to Jesus. Have personal prayer time. మీకంటూ ఒక వ్యక్తిగత ప్రార్థనా జీవితం ఉండాలి. ఆషామాషే కాదు. Take time. ఆ టైంలోనే ఫెలోషిప్ వస్తుంది. ఆదివారం ఆరాధన వచ్చింది, టైంకి రావాలి, ఫెలోషిప్. ఒకరోజు వచ్చిందంటే ఏదేదో ఆలోచన చేయడం కాదు. Meditate upon Jesus, that gives you the fellowship of Jesus. ఏంటండి ఇవన్నీ ఏం చేస్తాయండి బాబు? ఈ ఫెలోషిప్ ఎక్కడైతే ఉంటుందో, వినండి ప్రియులారా, రాసుకోండి, లిబరేషన్ వస్తుంది. Liberation comes through fellowship with Jesus. Liberation comes through communion with Jesus. మీ హృదయాల్లో చిన్న ప్రార్థన చేయండి. యేసయ్య, నా హృదయమే నీకు విడిదగది. నేను కొంత మటుకు రానిచ్చాను, ఇప్పుడు నేను పూర్తిగా రాణిస్తున్నాను. అందులో నువ్వే ఉండాలి, నువ్వే ఏలాలి. ఆ విడిది గదిలో నేను నీతోనే సహవాసం చేయాలి. చిన్న తీర్మానం చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, యేసు ప్రభువ, పరిశుద్ధాత్మ, మా హృదయాలనైనా నీకు విడిది గదిగా మేము ఇస్తూ ఉన్నాం. అందులో నీకు ఆతిథ్యాన్ని ఇస్తూ ఉన్నాం. ఆ ఆతిథ్యమే నీతో సహవాసం అన్నావు ప్రభువ. ఎక్కువగా నీతో సహవాసము చేసి ఆ సహవాసము ద్వారా ఇంకా అనేక విషయాల్లో నుండి మేము విమోచింపబడి రక్షణలో ఉన్న ఇంకా లోతైన ఆశీర్వాదాలు పొందుటకు సహాయము చేయమని, వాక్యాన్ని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.